అలమేల్ మంగానాథుడవయ్యా హరి హరి గోవింద గోవింద. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవింద గోవింద. అలమేల్ మంగానాథుడవయ్యా హరి హరి గోవింద గోవింద. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవింద గోవింద. జై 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 వెంకటగిరి రమణ, జై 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 వెంకటగిరి రమణ. సప్తగిరులా చల్లగా వెలిగే శ్రీహరి గోవింద, సప్తగిరులా చల్లగా వెలిగే శ్రీహరి గోవింద. నీ భక్తుల మదిలో నిత్యం మెదిలే హరి హరి గోవింద. అలమేల్ మంగానాథుడవయ్యా హరి హరి గోవింద గోవింద. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవింద గోవింద. తల్లివి నీవే తండ్రివి నీవే శ్రీహరి గోవింద, అన్నయు నీవే అన్నియు నీవే హరి హరి గోవింద. తల్లివి నీవే తండ్రివి నీవే శ్రీహరి గోవింద, అన్నయు నీవే అన్నియు నీవే హరి హరి గోవింద. సకుడవు నీవే గురువును నీవే హరి హరి గోవింద, అన్ని విధాల బంధువు నీవే హరి హరి గోవింద. అలమేల్ మంగానాథుడవయ్యా హరి హరి గోవింద గోవింద. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవింద గోవింద. సత్యము నీవే ధర్మము నీవే శ్రీహరి గోవింద, న్యాయము నీవే ధ్యేయము నీవే హరి హరి గోవింద. సత్యము నీవే ధర్మము నీవే శ్రీహరి గోవింద, న్యాయము నీవే ధ్యేయము నీవే హరి హరి గోవింద. యజ్ఞం భవిష్య భోక్త భోక్త నీవే గోవింద, సకల జీవులను చల్లగా చూసే హరి హరి గోవింద. అలమేల్ మంగానాథుడవయ్యా హరి హరి గోవింద గోవింద. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవింద గోవింద. రాగం నీవే తాళం నీవే శ్రీహరి గోవింద, గానం నీవే గాత్రం నీవే హరి హరి గోవింద. రాగం నీవే తాళం నీవే శ్రీహరి గోవింద, గానం నీవే గాత్రం నీవే హరి హరి గోవింద. భక్తుల బంగారు సౌభాగ్యాలు నీవే గోవింద, ముక్తి మార్గము మూలము నీవే హరి హరి గోవింద. అలమేల్ మంగానాథుడవయ్యా హరి హరి గోవింద గోవింద. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీ హరి గోవింద గోవింద. వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ పాహి మాం, శ్రీనివాస రక్ష మాం, శ్రీనివాస రక్ష మాం, వెంకటేశ పాహి మాం. వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ పాహి మాం, శ్రీనివాస రక్ష మాం, శ్రీనివాస రక్ష మాం, వెంకటేశ పాహి మాం.